మీర్జా టెలివిజన్ కి స్వాగతం అంటే పుష్కర కాలం తర్వాత జరుగుతున్నటువంటి జయకేతను లేదా ఆవిర్భావ సభ పవన్ కళ్యాణ్ గారు శాసనసభలోకి ప్రవేశించిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి మొదటి సభ ఇది ఆవిర్భావ సభ దీని మీద చాలా పెద్ద ఎత్తున ఊహాదానాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది చాలా మంది జనం వస్తారు చాలా ఆసక్తిగా ఎదురు చూశారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ లేదు రాజకీయ విశ్లేషకులు కానీ ఈ జయకేతంలో ఏ సంకేతాన్ని రాష్ట్ర ప్రజలకి జనసేన పార్టీ కార్యకర్తలకి నాయకులకి చంద్రబాబు నాయుడు గారు లేదో పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు అని చాలా ఆసక్తిగా ఎదురు చూశారు నిన్న సభ జరిగింది జనం సహజంగానే చివరిదాకానలేదు మధ్యలో వెళ్ళిపోయారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎనిమిది నలభై నిమిషాలకు ఎప్పటికో ప్రారంభించి పది దాకా తాను సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాన్ని ఇచ్చారు ఆ ఉపన్యాసం లేదా నేను చాలా ఆతృతగా రేపు అంటే ఇవాళ్ళు కలిసి ఉంటుంది అపోజిషన్ లో ఉన్నటువంటి మేమని చాలా ఆసక్తిగా చూశారు ఆసక్తిగా చూసిన తర్వాత నాకు అర్థమైంది అసలు ఆయన ఏం చెప్పాలనుకున్నాడు ఏమి చెప్పాడు నాకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది రాజకీయ విశేషులకు అర్థం కాకపోతే అర్థం కాబోయింది జన సైనికులకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది కనీసం ఆయనకైనా అర్థమైందా అనేది నాకు అర్థం కాలేదు మొదటి మాత్రం ఒక పావు గంట సేపు ఒక కృత్రిమంగా ఊగిపోతూ చాలా శోకాలు చదువుతూ చాలా వీరత్వాన్ని ప్రదర్శిస్తూ ఊగిపోయారు తర్వాత నార్మాలిటీకి వచ్చి మాట్లాడారు ఒక మాట మాత్రం అన్నాడబ్బా వాస్తవంగా ఒప్పుకోవాలి నిలబడ్డాం నాలుగు దశాబ్దాల టిడిపిని నిలబెట్టాం ఆయన నిలబడ్డాడు నాలుగు దశాబ్దాల పాటు ఉన్నటువంటి టీడీపీ పడిపోతుంటే దాన్ని నిలబెట్టాడ ఇవాళ కనుక మేము దేవుని నుంచి చెబుతున్నాం అసలు టీడీపీ పార్టీని నిలబెట్టడం కోసమే పుట్టినటువంటి రాజకీయ పార్టీ మీది టీడీపీని కాపాడుకోవడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి పార్టీని రెండు వేల పద్నాలుగు మార్చిలో జస్ట్ బిఫోర్ ఎన్నికలప్పుడు దీన్ని ప్రారంభించి ఒక బ్రీ టీమ్ గా చంద్రబాబు నాయుడు గారు వదిలారు కాపులందరినీ కట్టగట్టి ఎందుకంటే డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారి కాపుని చేతుల్లోకి తీసుకోలేరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాల చరిత్ర లాంటిది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కాపు సామాజిక వర్గం మీద అనేకమైనటువంటి దుశ్చర్యలు చేసినటువంటి సమాజం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అందులో డైరెక్ట్ గా ఆయన ఆయనతో మాట్లాడలేరు కాబట్టి కాపులతో పవన్ కళ్యాణ్ గారిని అక్కడ పెట్టి ఆయన నుండి అట్రాక్ట్ చేసి తద్వారా తన వైపు మరలించుకోవాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే జనసేన పార్టీ ఆవిర్భవించింది అనేది ఇవాళ మేము కొత్తగా చెప్పటంలా డే వన్ నుంచి చెబుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఆ ప్రక్రియలోనే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఆపదొచ్చినా కాపులు తీసుకెళ్లి లింక్ చేయడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక రాజకీయ పార్టీగా ముద్రపడినటువంటి రాజకీయ పార్టీ అందువల్లే చంద్రబాబు నాయుడు గారిని నిలబెట్టడానికి ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారే మొత్తం జనసేనకి తెలుగుదేశం పార్టీకి మేనేజ్ చేసేది ఎవరై అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దీన్నంతా కూడా టోటల్ గా మెయింటైన్ చేసేటటువంటి పరిస్థితిలో ఇవాళ ఉన్నారు దీనిలో ఒక మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఏంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ నాకు అర్థం కాలేదు మీది మీరు ఒక్కళ్ళే వచ్చారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కి ఇరవై ఒక్క సీట్లు పోటీ చేశారు ఇరవై ఒక్క సీట్లు మీరు గెలిచారు అందువల్ల మీరు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని అనుకుంటే ఎలా గాట్ ఆయన రాజకీయ పార్టీని మేటింగ్ చేశారు ఒక సినిమా సమాజంలో ఉన్నాడు ఒక మంచి సమాజంలో బతుకుతున్నాడు ధనం కూడా విపరీతంగా ఉన్నది ఆయనకి ఆరోగ్యం జడగొట్టుకున్నా నాకు అర్థం కదా అంటే తుపాకి పట్టుకుని ఏమన్నా అడవికి వెళ్ళాడా ఏమన్నా పోరాటాలు చేశాడా నేను ఆరోగ్యం జడగొట్టుకున్నాను రాజకీయాల వల్ల ఈ పదకొండు సంవత్సరాల పాటు రాజకీయాలు ఆగటం అంటే సామాన్యమైందా ఎంత కష్టమైంది అని ఆయన ఆయనే చెప్పుకునేటటువంటి పరిస్థితి వల్ల కనిపిస్తా ఉంది అంతేకాదు నాకు చాలా విచిత్రం వేసింది ఏంటంటే ఎవరో హిందీ పత్రిక ఇంగ్లీష్ పత్రిక దీని గురించి రాశారంట మ్యాగజైన్ లో లెఫ్ట్ ప్రారంభమయ్యాడు రైట్ వెళ్ళాడు మన సెంటర్కి వచ్చాడు ఏంది ఇది ఇదేమిటి అంటే అక్కడే తిరుగుతున్నాండి నన్ను అంతా పిఠాపురంలో సభ పెట్టి ఆ దగ్గరే తిరుగుతా ఉన్నాడు నన్ను ఇట్ట అన్నారు నేను అసలు లెఫ్ట్ నుంచి రైట్ కి ఎందుకు వచ్చాను రైట్ నుంచి మా సెంటర్కి ఎందుకు వచ్చాను చెగువీరా వీరా అని ఫోటోలు వేసుకున్నాను వేసుకున్నాడు నేను చెవీరా డాక్టర్ కాబట్టి సమాజానికి సేవ చేస్తున్నాడు కాబట్టి ఆయన పంపేసుకున్నాడు కానీ ఆయన సిద్ధాంతాలకు నాకు పని ఏంటంటున్నాడు ఇది కాదు ఇంకొక చెబుతాను మీకు వాళ్ళ ఇంట్లో రామనామ స్మరణ ఇనపడుతుంది అంటే ఎప్పుడు కూడా అంతకుముందు గుర్తుందా మీకు ఆయన మర్చిపోతారు అది వేరే అంశం మా నాన్నగారు హేతువాది దీపారాధనలో సీనియర్చుకున్నాడు అన్నాడు నేనే పాపం వారిని వాళ్ళ నాన్నగారిని కించిపడతాను కాదు సుమా ఎందుకంటే ఆ నాన్నగారు చాలా గొప్పవాడు ముగ్గురు బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాత సంపాదించుకున్నటువంటి కొడుకుల్ని కన్నటువంటి వ్యక్తి కానీ దేనికో దానికి సెటిల్ అవును స్వామి మీ నాన్నగారు కేతువాదా లేక రామనామస్మరణ చేసే వ్యక్తి ఏదో ఒక సీట్లు అవ్వకుండా ఆయన్ని కించిపరిచేటటువంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావడం అక్కడక్కడే తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఏమిటో ఇది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం చాలా మంది అనుకున్నారు ఉప ముఖ్యమంత్రి గారు కదా ముఖ్యమంత్రి గారి తర్వాత ముఖ్యమంత్రి అందరు వాడు కష్టపడి సాధించుకున్నాడు ఇరవై ఒక్క సీట్లు గెలిపించుకున్నాడు తన పార్టీ వాళ్ళు కాపోయిన ఆ పార్టీ ఇవ్వండి ఆ పార్టీ ఇవ్వండి ఆ పార్టీ ఇవ్వండి పట్టుకుని ఉప ముఖ్యమంత్రిగా ఉండి మరి ఇచ్చిన హామీల పట్ల నీ జయకేతంలో ఏమైనా మాట్లాడేవా ఇదిగో మేము సూపర్ సిక్స్ ఇచ్చాం ఇవన్నీ కూడా అమలు చేయబోతున్నాం మేము ఇంతకు ముందు అనేకమైన హామీలు ఇచ్చాం ఫలాల ఫలాల హామీలు నెరవేర్చబోతున్నాం మళ్ళా రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే ధీట్ ప్రభు పార్టీగా మేము తయారవుతాం జనసేనను పెంచుతాం అదేం లేదు జనసేనను పెంచుతామంటే పవన్ కళ్యాణ్ మన చంద్రబాబు నాయుడు గారు ట్యాప్ కట్టేస్తాడు అందువల్ల ఆ మాట అనేటటువంటి ధైర్యం లేకుండా మాట్లాడేటటువంటి ప్రయత్నం ఇవాళ చేస్తున్నారు మళ్ళీ కొత్త కొత్త విషయాలు చాలా గొప్పవి మాట్లాడండి మీకు గుర్తుందిగా ఆ మధ్యన వారి అహంకారం ఏమిటి వారి మన దక్షిణాది మీద పత్రం ఏంటి అని జిన్కున్నాడు శ్లోకన్లు ఇచ్చాడు మనం మారిపోయాడండి ఇప్పుడు ఉత్తరాది వారి అహంకారం పోయి ఉత్తరాది వారికి దక్షిణాదిని కాపాడటం కోసం ఆయన ఒక సైనికుడిగా తయారయ్యాడు మొత్తం వెళ్ళాడు షణ్ముఖ యోగం అంటే అదేంటో నాకు అర్థం కాల ఒక వ్యూహం నుంచి ఒక వ్యూహం ఆ వ్యూహం నుంచి ఈ వ్యూహంగా మారతాడు ముందేమో ఎర్రగనువా వేసుకుంటాడు ఆ తర్వాత మళ్ళీ ఏదేదో గండవాలు వేసుకుని మళ్ళా మళ్ళీ వచ్చి కాషాయ రంగు చేసుకుంటాడు